అందరికీ నమస్కారం అండి. శ్రీ విశ్వవసునామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, భాద్రపద మాసం, శుక్లపక్షం, త్రయోదశి. ఈరోజు శుక్రవారం, విశేషమైనటువంటి రోజు. ఈరోజు శ్రవణ నక్షత్రం. అందువలన ఈరోజు అందరూ కూడా ఓం లక్ష్మీనారాయణాయ నమః లేదా ఓం లక్ష్మీ వెంకటేశ్వరాయ నమః అనే నామాన్ని కూడా జపించవచ్చు. ఈరోజు శ్రవణ నక్షత్రం కాబట్టి వెంకటేశ్వర స్వామి నక్షత్రం, పైగా త్రయోదశి, విశేషంగా ధనలక్ష్మి అధిపతి ఈ ఒక త్రయోదశికి కాబట్టి లక్ష్మీ అనుగ్రహం అధికంగా ఉంటుంది. మరియు నక్షత్రానికి వెంకటేశ్వర స్వామి అధిపతి, ఆ నక్షత్రంలో వెంకటేశ్వర స్వామి జన్మించారు కాబట్టి మనం ఈరోజు చంద్ర సహోదరి చూడండి, శ్రవణ నక్షత్రంలో ఎవరైనా జన్మిస్తే చంద్రదశ అంటాం. అంటే చంద్రుడు అధిపతి, వెంకటేశ్వర స్వామి జన్మ నక్షత్రం, లక్ష్మీ అనుగ్రహంతో తిథి ఉంటుంది. ఇక్కడ చంద్రుడికి సహోదరి కాబట్టి లక్ష్మీ అనుగ్రహం ఉంది. నక్షత్ర రూపంగా చూసినా అలాగే ఈరోజు శ్రవణ నక్షత్రం వెంకటేశ్వర స్వామి నక్షత్రం కాబట్టి మన అందరం కూడా మంత్రబలంలో విశేషంగా భక్తి శ్రద్ధలతో ఓం లక్ష్మీ వెంకటేశ్వరాయ నమః అనే నామాన్ని జపించాలి. ఈ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి నామ మంత్రం ఈరోజు జపించడం వలన మనకు ఆర్థికంగా అభివృద్ధి అవుతాం. ఏదైనా కష్టాలలో ఉన్నట్లయితే దాని నుండి బయటపడతాం. మనకి ఏదైనా సహాయం కావాలని ఎదురు చూస్తూ ఉంటే అవి త్వరగా మనకి లభిస్తాయి. బ్యాంక్ లోన్స్ పెండింగ్ ఉన్నా లేదా వేరే ఏదైనా డబ్బులు రావాల్సినవి పెండింగ్ ఉన్నా ఇటువంటి ఏ పనులైనా కూడా విఘ్నాలన్నీ తొలగిపోయి శీఘ్రంగా అవి జరగడానికి ఆ స్వామివారు మరియు ప్రకృతి మాత అనుగ్రహిస్తారు. కాబట్టి మంత్రబలంలో ఓం లక్ష్మీ వెంకటేశ్వరాయ నమః, ఓం లక్ష్మీ వెంకటేశ్వరాయ నమః, ఓం లక్ష్మీ వెంకటేశ్వరాయ నమః అనే నామాన్ని జపించాలి. ఇక ఈరోజు మంచి మాట, జీవితంలో ఏ వ్యక్తి అయినా కూడా జరగకపోతేనే నిలబడతారు. అంటే మనం ఏ స్థాయిలో ఉన్నా, ఎటువంటి ప్రదేశంలో ఉన్నా, అది జీవితమైనా భవిష్యత్ అయినా, నిర్ణయాలైనా, మాటైనా, మాట జారితే జాగ్రత్త అంటూ ఉంటారు. అలాగే జీవితమే జారితే ఇక జీవితమే లేదు. అదే విధానంగా ఆరోగ్యం జారిపోతే అనారోగ్యం భరించాల్సిందే. అదేవిధంగా మనం తీసుకున్న నిర్ణయాలు కూడా అవి జారకపోతేనే నిలబడతాము అని. అలాగే మీరు ఏదో ఒక గొప్పటి నిర్ణయాలు తీసుకున్నారు, ఏదో సాధించాలని పలుగుట్టిస్తూ ఉంటారు. కానీ జారిపోయామనుకోండి, అంటే దాని నుండి మనం చిక్కుల్లో పడిపోతాం. వదిలేసామనుకోండి, ఇక మనం అనుకున్న సక్సెస్ని మనం చేరలేం. అందుకే జారకపోతేనే నిలబడతారు అని అర్థం. ప్రపంచంలోనే అత్యంత బరువైనది, విలువైనది మాట. ఒకసారి మాట జారితే మళ్ళీ జీవితంలో ఆ మాటను పట్టుకోలేం. రెండోది, మాట ఇచ్చిన తర్వాత ఖచ్చితంగా మనం అది నడుచుకోకపోతే నెరవేర్చకపోతే జీవితాంతం మానసిక క్షోభం అనుభవించవచ్చు. మాట మర్చిపోవచ్చు, కానీ లోపల అంతరాత్మ మాత్రం క్షోభిస్తూనే ఉంటుంది. అందుకే మాట ఇవ్వడానికి ముందు మనం ఒకసారి ఆలోచించాలి. మాట జారినా జీవితం జారినా దాన్ని మనం ఆపలేము అని ఉంటుంది. జీవితాంతం జారడం అంటే ఇక మరణం ప్రాప్తించడం అని అర్థం. అందుకే ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి. శ్రమించకపోతే ఏదీ ప్రాప్తించదు. అందువలన ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. జీవితంలో నిలబడండి, జారకండి అనేది ఈరోజు మంచి మాట. ఎవరైనా గొప్పవాళ్ళు వాళ్ళు అందకపోతే అప్పుడు వాళ్ళపైన అపప్రచారాలు, అపసృష్టి చేయడం సహజమే. ఎందుకంటే మనందరికీ తెలుసు అందని పండు పులుపు అని. అలా వాళ్ళకి అందకపోతే అది చెడు, వాళ్ళకి అందితే ఇక అదే మంచి, అలా ఉంటుంది మనుషుల్లో స్వభావాలు. ఈ కాలంలో అయితే చాలామంది అప్పుడప్పుడు మాట్లాడుతూ ఉంటారు ఎక్కడ పడితే అక్కడ. ఈ స్వామీజీలు కానీ, జ్యోతిష్యులు కానీ, గురువులు కానీ వాళ్ళు పరిష్కారాలు చెప్పాలన్నా, ఒకరి గురించి మాట్లాడాలన్నా, లేదా వాళ్ళని కలవాలన్నా డబ్బులు ఎందుకు ఇవ్వాలి, డబ్బులు ఇస్తేనే వాళ్ళైతే వాళ్ళ బిజినెస్ ఇది అని చాలామంది ఇలా మాట్లాడుతూ ఉంటారు. అవును కదా? ఇటువంటివి డౌట్లు వస్తూ ఉంటాయి చాలామందికి. ఒకటే ఆలోచించండి, మీరు ఏదైనా డబ్బు పెట్టి కొనుక్కుంటే దాన్ని జాగ్రత్తగా ఉపయోగం చేసుకుంటారు, జాగ్రత్తగా కాపాడుకుంటారు. ఇది నాది అనేది దానిపై విశ్వాసం పెంచుకొని ఇది నాది అని దాన్ని కాపాడుకోవడానికి వెళ్తారు. అదే డబ్బు లేకుండా మీరు ఫ్రీగా ఏదైనా వచ్చిందనుకోండి, చెప్పించుకున్నారనుకోండి, దానికి అంత విలువ ఇస్తారా? లేకపోతే దాన్ని అంత జాగ్రత్తగా చూసుకుంటారా? లేదు. రేపు దాన్ని ఎలా ఉన్నా పట్టించుకోవడం మానేస్తారు. ఎందుకంటే దాని కష్టం మీకు తెలియదు కాబట్టి. అదే మీరు కష్టపడి సంపాదించి దాంతో ఏదైనా ఒక వస్తువో లేదా ఒక తీర్థయాత్ర ఏం చేసినా తృప్తి, ఆ తృప్తే వేరు. అదే నలుగురితో కలిసి వెళ్తారు కదా, ఆ యాత్ర విలువ మీకు తెలియదు. అంతే. ఏదైనా ఉచితంగా చెయ్యాలి అంటే వాళ్ళు ప్రవచనాలు చెప్తూ ఉంటారు, వినండి, అది మంచిది. ఉచితంగా అది లోక కళ్యాణం కోసం చెప్తూ ఉంటారు వాళ్ళు ఉచితంగా. అన్ని డబ్బులు ఎందుకు తీసుకుంటారు అంటే వాళ్ళు కూర్చుని ఉన్నారు అంటే దాని విలువ ఏముంది చెప్పండి. అలా దీనికి తెలిసినట్టుగా ఒక కథ. ఒక గురువు గారు ప్రపంచానికి హితవచనాలు బోధిస్తూ ఊరూరు ప్రయాణం చేస్తూ ఉంటారు. తర్వాత వాళ్ళు ఏదైనా భిక్షం వేస్తే దాన్ని తీసుకొని అక్కడ దేవాలయం దగ్గర అందరికీ పంచి దాన్ని అలా మోసుకొని తీసుకెళ్తూ ఉండేవారు. అది వాళ్ళ సాంప్రదాయం. అలా ఉంటే ఉచితంగా వాళ్ళు ప్రతిరోజు సాయంత్రం భజనలు, కీర్తనలు ఇవన్నీ నేర్పించుకొని వెళ్ళేవాళ్ళు. అయితే ఒకరోజు ఆ స్వామీజీ దగ్గరికి, స్వామి నేను పెద్ద సంకటంలో ఉన్నాను, నాకు చాలా బాధల్లో ఉన్నాయి, దానికి పరిష్కారం మార్గం కావాలి అంటే, సరే రేపు సాయంత్రం రండి అంటారు. ఎందుకంటే భజన లేదు, రేపు సాయంత్రం వస్తే నేను మాట్లాడతా అంటారు. రాత్రంతా ఎదురు చూసి మరుసటి రోజు సాయంత్రం అతను వెళ్తాడు. ఆయన కష్టాలన్నీ స్వామీజీకి చెప్పుకుంటారు. చెప్పుకున్న తర్వాత ఆయనకు తెలిసినవి తోచినవన్నీ చెప్పి, ఇదిగో ఈ పరిష్కారం చేసుకో, నీకు మంచిదవుతుంది అని ఆశీర్వాదం చేసి పంపిస్తారు స్వామీజీ.
వెళ్ళేటప్పుడు ఇదిగో నువ్వు ఒట్టి చేతులతో పరిష్కారాలు అడిగితే అవి ఫలించవు, నీ దగ్గర ఎంతుంది, 1 రూపాయి ఉంటే అక్కడ ఇచ్చేసి వెళ్ళు అంటాడు. అప్పుడు ఆయనకి మానసికంగా బాధ వేస్తుంది. స్వామి, ఎందుకు మీరు ఇన్ని రోజులు ఉచితంగా ప్రవచనాలు ఇవన్నీ చెప్తున్నారు కదా, ఎందుకు నేను ఇప్పుడు 1 రూపాయి ఇవ్వాలి, మీరే చెప్పండి అని అంటారు. కాంచనం కర్మ విమోచనం అంటూ ఉంటుంది. నీ ఆ ఒక్క రూపాయి నీ కష్టార్జితం, ఆ ఒక్క రూపాయి నాకు ఇక్కడ ఇవ్వడం వలన నీ కర్మ అనేది ఇక్కడ వదిలేస్తున్నావు. ఇక రెండోది, నువ్వు ఉచితంగా నేను చెప్పాననుకో, దాన్ని తీసుకెళ్ళి నువ్వు చక్కగా పాటించు. అదే నువ్వు డబ్బులు ఇక్కడ ఖర్చు పెట్టిస్తే నేను చెప్పిన రెండు మాటలకైనా ఆ డబ్బుతో నువ్వు దాన్ని స్వీకరిస్తావు కాబట్టి దానికి విలువిచ్చి నేను చెప్పినట్టు పాటిస్తావు. కాబట్టి నీ కర్మ ఇక్కడ వదిలేసిపోతున్నావు. కాబట్టి నీకు దానిలో ఉపకారం జరుగుతుంది, నీ సమస్యకు పరిష్కారం ప్రాప్తిస్తుంది, లేకపోతే లేదు అని గురువుగారు తెలియజేస్తారు. అంటే ఈ కథలో ఉన్న సారాంశం ఏంటంటే, దేవుడి దగ్గరికి వెళ్తే మనం హుండీలో డబ్బులు వేస్తాం. ఎందుకు అంటే మనం కష్టపడి సంపాదించిన కర్మని అక్కడ దేవుడికి సమర్పించుకుంటున్నాం. అంటే మనలో జీవితంలో కొంచెం కర్మ అక్కడ వదిలేసాము, కొంచెం పాపం పోయింది అని అర్థం. అదే విధానంగా ఎవరైనా గురువుల దగ్గరికి వెళ్ళినప్పుడు లేదా మంగళహారతి లేదా హారతి తీసుకుంటున్నప్పుడు అందులో దక్షిణ వేస్తాం. ఎందుకు అంటే అది దక్షిణ అంటే వాళ్ళకి ఇచ్చేది అనేది కాదు. దక్షిణ అంటే మన కర్మని అక్కడ వదిలేసి వస్తున్నాము, మన కష్టాన్ని అక్కడ వదిలేసి వస్తున్నాము అని అర్థం. ఆయన దేవమానవుడైతే ఉచితంగా చేయని, ఎందుకు డబ్బులు తీసుకుంటారు అని ఇంకొకరు ఇంకొక రకంగా, ఇంకొకరు ఇంకొక రకంగా. దేవమానవుడైనా ఎవరైనా అతని దగ్గర ప్రత్యక్షం అవ్వాలి అంటే జీవితంలో అతను సమయాన్ని దేవుడి పైన దృష్టి పెట్టి ఎన్నో రోజులు సంవత్సరాలు ఆ భక్తుడు ధ్యానం చేస్తేనే దేవుడు వస్తాడు. అప్పుడే ఆయనకి పరిష్కారాలు అవన్నీ ప్రాప్తిస్తాయి. అదే విధానంగా అదే సమయాన్ని మనం కష్టపడి డబ్బులు సంపాదించి గురువులకు అందించి వాళ్ళ దగ్గర మనం ఉపశమనం తీసుకుంటున్నాం. వీటన్నింటికి కూడా ఒకదానికి మరొకటి సంబంధం ఉంటుంది. అందువలన ఎవరిని కించపరచడం, కించపరిచి మాట్లాడడం కానీ, లేదా అవాక్య శబ్దాలతో నిందించడం కానీ, గురువులని అపహాస్యం చేయడం కానీ, డబ్బులు తీసుకుంటున్నారు అని అనుకోవడం కానీ మీరు అలవాటు పడి ఉంటే ఖచ్చితంగా ఏదో ఒకరోజు మీ జీవితంలో మీకు మీరే అసహ్యంగా మారడం తప్పదు. ఎందుకంటే మీ ఆలోచనలు ఎలా ఉంటాయో మీ జీవితం అలాగే ఉంటుంది. మీరేంటి అని తెలుసుకోవాలంటే మీ మాటల్లో, మీ ఆలోచనల్లోనే మీకు సమాధానం చెప్తాయి. ఇంకొకరు చెప్పే అవసరం లేనే లేదు దాని గురించి. కాబట్టి ఎవరికి వారికే అర్థమవుతాయి వాళ్ళ స్వభావం ఏమిటి అనేది.
ఇక ఈరోజు తారాబలం. ఈరోజు శ్రవణ నక్షత్రం నిత్య నక్షత్రం కాబట్టి అశ్విని మఘ మూల నక్షత్రం వారికి క్షేమతార, అత్యంత శుభకరమైన రోజు, ఉపయోగం చేసుకోండి. ఇక భరణి పుబ్బ పూర్వాషాఢ నక్షత్రం వారికి విపత్తార, అయినంత వరకు జాగ్రత్త వహించండి. కృతిక ఉత్తర ఉత్తరాషాఢ నక్షత్రం వారికి సంపత్తార, ఆర్థికంగా ఇన్వెస్ట్మెంట్కి చాలా మంచిది, ఉపయోగం చేసుకోండి. ఇక రోహిణి హస్త శ్రవణ నక్షత్రం వారికి జన్మతార, ఆరోగ్యం పట్ల కాస్త జాగ్రత్త వహించండి. మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రం వారికి పరమమిత్రతార, శుభకరమైన రోజు, ఉపయోగం చేసుకోండి. ఆరుద్ర స్వాతి శతభిష నక్షత్రం వారికి మిత్రతార, శుభకరమైన రోజు, ఉపయోగం చేసుకోండి. పునర్వసు విశాఖ పూర్వ భాద్రపద నక్షత్రం వారికి నైదన తార, ఇదంత శుభం కాదు, జాగ్రత్త వహించండి. పుష్య అనురాధ మరియు ఉత్తర భాద్రపద నక్షత్రం వారికి సాధక తార, శుభకరమైన రోజు, ఉపయోగం చేసుకోండి. ఇక ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రం వారికి ప్రత్యేక తార ఉంటుంది, కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది. ఇక మనిషి జన్మ జాతకంలో శుక్రుడు బాగున్నా శుక్రదోషం ఎలా ప్రాప్తిస్తుంది? శుక్రుడు జాతకంలో బాగుంటాడు, అయినప్పటికీ శుక్రదోషం ఎలా ప్రాప్తిస్తుంది అంటే, ఏదైనా ఇండ్లల్లో పర్వదినాలు ఆచరించిన వేళ ఇంట్లో పండుగలు చేసేటప్పుడు ఇప్పుడు గణపతిని స్థాపించి ఉంటాం, లేదా వరమహాలక్ష్మిని స్థాపించి ఉంటాం. ఇలా ఇంట్లో ఏదైనా ఒక వ్రతము, పండుగల రోజులు లేదా ఉపవాసాలు చేసిన రోజు, ఇటువంటి రోజుల్లో ఎవరైనా ఇంట్లో భార్యాభర్తలు బ్రహ్మచారిత్వం పాటించకపోతే ఖచ్చితంగా శుక్రదోషం అనేది ఏర్పడుతుంది. ఈ శుక్రదోషం అనేది ఏర్పడినప్పుడు ఏమవుతుంది అంటే మన ఇంట్లో ఆర్థిక సమస్యలు అభివృద్ధి చెందుతాయి. తెలియకుండానే దారిద్ర్యం ప్రవేశం చేస్తుంది. అప్పుడు అన్నింటిలో నష్టాలు అవ్వడం, తెలియకుండానే అపకీర్తి రావడం లేదా అవమానాలు జరగడం, బంధుత్వాలు మనకి శత్రుత్వంగా మారిపోవడం, అంటే హ్యాపీ అంటే సుఖం జీవితం లేకపోవడం, అన్నీ ఉన్నా సుఖం ఉండదు, ప్రశాంతత ఉండదు. ఎందుకంటే శుక్రదోషం అనేది ప్రాప్తిస్తుంది. అందువలన ఎప్పటికైనా జీవితాంతం మీరు గుర్తుపెట్టుకోవాల్సినవి వ్రతాలు, పర్వదినాలలో ఇంట్లో కలశ స్థాపన, పూజలు, గృహప్రవేశాలు ఇలాంటివి ఆచరించిన రోజు ఆ రోజు మీరు ఖచ్చితంగా ఇంట్లో బ్రహ్మచర్య వ్రతం కూడా ఆ యజమానులు పాటిస్తేనే ఆ వ్రత పుణ్యఫలము ఉంటుంది. లేకపోతే శుక్రదోషం వలన అనర్థాలు జరుగుతాయి. దీన్ని అందరూ గుర్తుంచుకోవాలి. దివ్య పూజ. రేపు విశేషమైన రోజు శనివారం, పైగా చతుర్దశి అంటే అనంత చతుర్దశి. చాలా విశేషమైన వ్రతాన్ని ఆచరిస్తారు. అనంత పద్మనాభ స్వామి వ్రతాన్ని రేపు అందరూ కూడా ఒకేసారి అంటే లక్ష్మీనారాయణ్ణి పూజించడం మరియు ఆదిశేషుణ్ణి పూజించడం, ఆదిశేషాయ నమః లక్ష్మీనారాయణాయ నమః అనే నామాన్ని జపించడం లేదా అనంత పద్మనాభ స్వామి వ్రతాలని ఆచరించడం అంటే మనకి ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. అంతేకాకుండా రేపు మీరు ఎవరైతే అనంతుణ్ణి పూజిస్తారో, ఎవరైతే పద్మనాభ స్వామిని దర్శనం చేసుకుంటారో వాళ్ళ పేరు, కీర్తి, ప్రతిష్ట, లక్ష్మీ అనుగ్రహం ప్రాప్తిస్తుంది అని.
రేపు మరొక విశేషం ఏమిటంటే, మనం ఎప్పుడైనా తెలిసి తెలియకుండా మనం సర్పహత్య అంటే సర్పాలకు ఏదైనా దోషాలు ఏదైనా మనం ఆచరించి ఉంటే రేపు వెళ్ళి నాగశిలలకి చక్కగా దీపం వెలిగించి పూజించి, అంటే పాలు పోయకూడదు, పాలు నైవేద్యంగా పెట్టాలంతే. రేపు పాలు పోయడం వేరు, నైవేద్యం చేయడం వేరు. చిన్నగా పాలకి నైవేద్యం చేసి పచ్చి పాలు, అది వేడి చేయకూడని పాలను నైవేద్యం చేసి తర్వాత ఒక్కొక్క సర్ప నాలుకపై కానీ లేదా తలపైన కానీ ఒక్కొక్క బొట్టు వేసి మిగతా పాలని మీరు తీర్థంగా స్వీకరిస్తే సర్పదోషాల వల్ల మన శరీరంలో ఏదైనా దోషాలు ఉన్నా అవి తొలగిపోతాయి. సత్సంతానం కూడా ప్రాప్తిస్తుంది. తప్పకుండా దీన్ని రేపు మీరు ఆచరించవచ్చు. ఇక ఈరోజు దివ్యమైన యోగక్షేమం. ఈరోజు త్రయోదశి, చాలా విశేషమైనటువంటి రోజు. శివుడికి ఈరోజు ఎవరైతే చెరుకు రసంతో అభిషేకం చేస్తారో వాళ్ళకి ఆర్థిక సమస్యల నుండి బయటపడతారు. మరియు ఇంట్లో ప్రశాంతత ఏర్పడుతుంది, కీర్తి ప్రతిష్టలు ప్రాప్తిస్తాయి, మీ వ్యాపార వ్యవహారాలు వృద్ధి చెందుతాయి. ఇక వెంకటేశ్వర స్వామి ముందు కొబ్బరి నూనెతో దీపం వెలిగించి కొన్ని బిల్వదళాలు, సుగంధభరితమైన పత్రాలు, పుష్పాలు సమర్పించుకొని వెంకటేశ్వర స్వామి వజ్ర కవచం చదువుకున్న ధన సమస్యలు ఏదైనా ఉంటే దూరమై రావలసిన డబ్బులు పెండింగ్ ఉంటే అవి త్వరగా నెరవేరుతాయి, చేతికి అందుతాయి. ఏదైనా పనులు ఉంటే అవి విఘ్నాలు లేకుండా చక్కగా జరుగుతాయి. డబ్బుల విచారణలో మంచి ఫలితం ప్రాప్తిస్తుంది. దివ్యమైన యోగక్షేమం తప్పక ఆచరించండి. నమస్తే.